నమస్తే, welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఆగస్టు 15th సందర్భంగా ఈరోజు నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ డిస్కౌంట్ offer ఏంటో చూసేద్దాము. సో ఈ రోజు అయితే మీకోసం ఒక లవ్లీ కలెక్షన్ తెచ్చేసే శ్రావణ మాసం పెట్టుబడి శారీ. చాలా మంది అడుగుతున్నారు, లో రేంజ్ అంటే తక్కువ రేట్లో కావాలి, మంచి క్వాలిటీ కావాలి. మరి తక్కువ రేట్లో మంచి క్వాలిటీ సాధ్యమవుతుందా? జనరల్గా అయితే సాధ్యమవుతుంది, కానీ ఒక చోట సాధ్యమవుతుంది. ఎక్కడ? మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో. సో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకు ఇస్తున్నాను తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీ శారీస్. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో నెక్స్ట్ మన వీడియోలో ఈ రోజు స్పెషల్ వీడియో మంచిగా ప్లాన్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు స్పెషల్ శారీస్ ఏంటి అనుకుంటున్నారా? ఆగస్టు 15th సందర్భంగా శారీస్ కూడా స్వాతంత్రం వచ్చేసింది మీ దగ్గరికి రావడానికి. సో అలాంటి ప్రైస్ ఇస్తున్నాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ వస్తాయి మీకోసం. మన ఛానల్ నుంచి షాప్కి రావాలనుకుంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడో లేదండి, మీ అందరికీ అందుబాటులో ఉంది, గుంటూరులో ఉంది. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే అవైలబుల్గా ఉంది. Surat Bombay Discount Store shop number 101, 102, 103, 104. So first అయితే నేను ఏం కలెక్షన్ చూపిస్తున్నాను ఒక లుక్ వేసేద్దాం. చూడండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్స్, ప్రతిదీ కూడా బాక్స్లో వస్తాయండి ఇవన్నీ కూడా. సో ఆగస్టు 15th సందర్భంగా నేను మీకైతే ఒక surprising special lucky chance collection ఇస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఏంటి ఇన్ని రకాల డిజైన్స్ ఉన్నాయని అనుకుంటున్నారా? సో ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి డిజైన్స్. చూడండి, మొత్తం కూడా వెరైటీస్, రంగురంగులు మ్యాచింగ్స్, రకరకాల డిజైన్లు, మోడల్స్, వెరైటీస్. సో ఇవే కాదండి, ఇంకా మీరు చూసినే కాదు, ఇంకా కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇవే కాదండి, ఇంకా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అయితే రెడీగా ఉన్నాయి. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఛాన్స్ లక్కీ కలెక్షన్ అంటే చూసేద్దాం. ఫస్ట్ ఇట్లా మీకు అన్ని కూడా బండిల్ కంటే 8 వస్తాయండి. సో మీరు గమనించండి, ఇట్లా ఒక బండిల్కి 8 పీసెస్, 1 2 3 4 5 6 7 8, ఇట్లా 8 పీసెస్ వస్తాయి. 8 పీసెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఏదో ఒక బండిల్లో సేమ్ కలర్స్ కూడా రావచ్చు, అది డిజైన్ మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను 16 తీసుకోవాలంటే 16 పీసులు తీసుకోవాలా. 16 పీసులు అంటే ఇట్లా ఎన్ని ఇప్పుడు నేను మీకు చూపించే డిజైన్స్లో ఏవైనా తీసుకోండి, ఇట్లా 16 పీసులు తీసుకోవాలా. తీసుకుంటే ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. ముందైతే డిజైన్స్ చూద్దాం. మీరు ఏమైనా 16 శారీస్ తీసుకోవాలండి, ఇట్లా 2 బండిల్స్, లేదన్నా ఒకటే బండిల్లో మరి ఒకటే రంగులు ఉంటాయి కదా, అన్ని మిక్స్ చేసి వేస్తామంటే కూడా సో అది కూడా మీ చాయిసే. సో మిక్స్ అని మెసేజ్ చేయండి. బండిల్ టు బండిల్ కావాలనుకుంటే బండిల్ టు బండిల్ ఆర్డర్ పెట్టుకోండి. మిక్స్ కావాలంటే మిక్స్ అని వాట్సాప్లో ఆర్డర్ పెడితే అన్ని డిజైన్స్ వచ్చేలాగా మిక్స్ చేసి వేస్తా. సో మినిమం 16 శారీస్ తీసుకోవాలండి. మ్యాక్సిమం అంటే మీ ఇష్టం, అంటే మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మినిమం 16 శారీస్, ఇంకా 16 నుంచి మీ ఇష్టం, 20 కావాలా, 25 కావాలా, 50 కావాలా, 100 కావాలా, 150 కావాలా, 200 కావాలా, అది మీ ఇష్టం, మీ చాయిస్. సో ఇప్పుడైతే డిజైన్స్ చూద్దాము.
ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేస్తున్నానండి. శారీ ప్రతిదీ కూడా శారీ బాక్స్లో వస్తుందండి. ఈరోజు ఇట్లా బాక్స్కి 20 రూపీస్, 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు సూరత్లో. సో మీకు ఆ బాక్స్ ప్యాకింగ్లో నేను ఒక స్పెషల్ శారీస్ ఇస్తున్నాను. సో ప్రైస్ చెప్పానా చెప్పలేదా? సరే ఇప్పుడు చెప్దాం ఏమైంది. కేవలం ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ క్వాలిటీ ఉంటుందండి. చాలా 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 హెవీ ఉంటుంది క్వాలిటీ, మస్త్ అంటే మస్త్ ఉంటుంది. ఐటమ్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు పళ్ళు ఎలా వస్తుంది, డిజైన్ ఎలా వస్తుంది మొత్తం కూడా. ఇది పళ్ళు అండి. మీరు ఇప్పుడు లాస్ట్ చూస్తున్నది పళ్ళు అండి. పళ్ళు కూడా క్లారిటీగా చూడండి, డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా చక్కని డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి మొత్తం కూడా. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తున్నా మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. చూడండి బ్లౌజ్. సో చూసారు కదా, ఇలాంటి చక్కని సూపర్ శారీస్ ఉంటాయండి. ఏవైనా మినిమం 16 శారీస్ తీసుకోవాలా. ఆ పైన మీ ఇష్టం, 50 తీసుకోండి, 100 తీసుకోండి, 150 తీసుకోండి, 200 తీసుకోండి, 500 శారీస్ అన్నా కూడా ఇచ్చేస్తాను. అది మీ ఇష్టం, మీ చాయిస్. మినిమం అయితే 16 తీసుకోవాలా. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే. 16 చీరలు తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే. అది కూడా బాక్స్ ప్యాకింగ్ లో. ఆగస్టు 15 సందర్భంగా అందులో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ ఉంది కాబట్టి మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. సరే కదా, ఒకసారి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము ఎలా వస్తాయి ఏంటి అనేది. చూడండి, మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. సో మీకు ఇట్లా బండిల్ టు బండిల్ కావాలనుకుంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేస్తా బండిల్. ఒకవేళ బండిల్ వద్దన్నా నాకు అన్ని మిక్స్ చేసిన శారీస్ కావాలంటే మిక్స్ చేసి కూడా వేస్తాను, అది మీ ఇష్టం అన్నమాట. మొత్తం కూడా ఒక బండిల్లో ఇలా 8 రంగులు వస్తాయండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, pink, green, yellow, orange, maroon, violet మీరు చూశారు. మొత్తం కూడా 8 8 రంగులు మ్యాచింగ్ వస్తుంది. ఏదైనా ఒక డిజైన్లో డబుల్ కూడా రావచ్చు, చెప్పలేము, అది మీ అదృష్టం, మీ చాయిస్. చూడండి బ్లూ, మొత్తం 8 8 రంగులు మ్యాచింగ్. సో చూసారు కదా ఫస్ట్ డిజైన్. ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ చూపించంటే తెల్లారిపోయింది కదా. సో మనం కొన్ని డిజైన్స్ చూపిద్దాం ఉన్నాను. సో అన్ని కూడా మస్తు ఉంటాయండి ఈ ఐటమ్స్ కూడా. స్వీట్ బటర్ స్కాచ్ ఐటమ్ పేరు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. మనం ఆగస్టు 15 సందర్భంగా మీకోసం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ మినిమం 16 చీరలు తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 20, 50, 100 మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే. సో సెకండ్ డిజైన్లో సెకండ్ మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ మీకు ఓపెన్ చేశాను కదా. పళ్ళు వస్తుందండి, ప్రతి దానికి కూడా పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది సెకండ్ డిజైన్. సో చాలా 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 స్పెషల్గా ఉంటుంది. మీకు అన్ని డిజైన్స్ అన్నీ కూడా ఇట్లా ఒక్కొక్క బండిలో చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ నుంచి ఒక శారీ చూపిస్తున్నాను. వీటిలో నుంచి ఏవైనా 16 శారీస్ మీరైతే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ అనేది ఇప్పుడైతే జరుగుతుందండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. సో అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చూసారా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ అన్నీ కూడా అతి తక్కువ ధరకే మీకు దొరికేస్తాయి. అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది, ధర అయితే చాలా తక్కువ ఉంటుంది. సో ఇది గమనించండి పాయింట్. మళ్ళీ మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త వెరైటీ అయితే నేనైతే ఖచ్చితంగా మీకు అందిస్తాను. సో నెక్స్ట్ డిజైన్ చూడండి, నెక్స్ట్ డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయండి. ప్రతిదీ జాకెట్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. దీంట్లో 8 రంగుల మ్యాచింగ్ వస్తుందండి. ఒకసారి 8 రంగుల మ్యాచింగ్ చూద్దాము. ఒకటి చూడండి, ఈ ఐటెంలో మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా.
మొత్తం డిజైన్స్, రంగులు అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. సో నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము, మరొక ఐటమ్ చూద్దాము. చూడండి, 8 రంగులు మ్యాచింగ్. సో మళ్ళీ చెప్తున్నాను, మీకు ఒకవేళ సెట్ టు సెట్ కావాలంటే సెట్ టు సెట్ తీసుకోండి. అన్న నాకు మిక్స్ చేసి వేయన్నా, ఒక 20 చీరలు, ఒక 50 చీరలు, అన్ని డిజైన్స్ కలిపేలా వేయమన్నా కూడా వేస్తాను, ఓకేనా? సో ఇలాంటి మరి వెరైటీస్ డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే ఎట్లాగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. నెక్స్ట్ మరొక డిజైన్ చూసేద్దాం, వాచ్ చేద్దామండి. అన్నీ కూడా కొత్త designs, latest designs, fancy varieties. So అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఎంతండి? కేవలం 170 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్, ప్రతిదీ కూడా చీర, జాకెట్, పళ్ళు అన్నీ వస్తాయండి. ఈ స్పెషల్ ఐటమ్స్ అయితే ఆగస్టు 15 సందర్భంగా, శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ సందర్భంగా సూరత్ రేట్ల కన్నా తక్కువ ధరకే ఇస్తున్నాను. 170 రూపాయల్లో మీకు ఇంపాసిబుల్ అని, ఎందుకంటే బాక్స్ ఉంటేనే ఈ 20 రూపాయలు ఛార్జ్ చేస్తారు, అంటే కేవలం 150 రూపాయలే 12 చీర మీకు. సో ఈ స్పెషల్ ఐటమ్ మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. మినిమం 16 శారీస్ తీసుకోవాలి, ఆ పైన మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ రెడీగా ఉంది, ఇంకొక డిజైన్ కూడా చూద్దాం మనం. చూడండి, ఇవన్నీ కూడా డిజైన్సే. అంటే జనరల్గా ఇక రంగులు అవన్నీ చూపించకుండా డిజైన్ కూడా చూపిస్తున్నాను. మీకు ఐడియా వచ్చేస్తుంది కదా, జనరల్గా మీ అందరికీ ఐడియా ఉంటుంది కాబట్టి అమ్ముకునే వాళ్ళకి మీకు ఐడియా ఉంటుంది. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ అండి, చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్ అండి. మేము ముందే పార్సల్స్ అన్ని ఓపెన్ చేసి సర్దేశాను. మొత్తం కూడా ఫ్రెష్ స్టాక్స్, కేవలం 170 రూపీస్ మాత్రమే. అన్నిట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. కాకపోతే కలర్స్ మ్యాచింగ్ చూపించే బదులు మీకు డిజైన్స్ ఎక్కువ చూపిద్దామనే ఉద్దేశంతో డిజైన్స్ షేర్ చేస్తున్నాను మీకు. నెక్స్ట్ మరొక డిజైన్ తీసి అక్కడ తీసేస్తా ఉండండి. నెక్స్ట్ డిజైన్ చూడండి, మొత్తం కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ వెరైటీస్, అస్సలు వదిలిపెట్టుకోమాకండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకవు, కేవలం 170 రూపాయల్లో నేను ఇస్తున్నాను. స్పెషల్ ఛాన్స్ ఐటమ్ అండి, అస్సలు వదులుకోవద్దు. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. మొత్తం ఇది కూడా చిన్న చిన్న ఫ్లవర్ స్టైల్ వచ్చేసింది. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ చూడండి, ప్రతిదీ కూడా బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. చూడండి, ప్రతిదీ కూడా బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ చూస్తున్నా కదా, పళ్ళు కూడా చూపిస్తాను. శారీ మొత్తం కూడా ఇది రివర్స్ ఇట్లా ఇట్లా చూపించాలి. మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్ వస్తుంది. చూడండి, చక్కగా మీకు బ్లౌజ్ కూడా సపరేట్గా డిజైన్ అనేది చూడండి, బ్లౌజ్ డిజైన్ కూడా సపరేట్గా ఉంటుంది, శారీ డిజైన్ కూడా సపరేట్గా ఉంటుంది. సో ఈ స్పెషల్ ఐటమ్స్ అయితే మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపీస్ మాత్రమే. మినిమం 16 తీసుకోవాలి, పైన మీ ఇష్టం, 20 కావాలా, 50 కావాలా, 100 కావాలా, మీ చాయిస్. ఐటమ్ అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టుకోమాద్దు. ఎందుకంటే శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా చాలా మంది తక్కువ ప్రైస్లో అడుగుతున్నారు. ఎందుకంటే మాకు పెట్టుబడి కావాలన్నా లేదంటే ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా కొంచెం తక్కువ ప్రైస్లో ఉండాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలంటున్నారు. సో నేను మీకు షేర్ చేస్తున్నాను తక్కువలో తక్కువ, అతి తక్కువ ధరలో మంచి గుడ్ క్వాలిటీ ఐటమ్. సో అది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం. ఇది బాందిని డిజైన్.
నెక్స్ట్ మరొక బాబా బ్యూటిఫుల్ డిజైన్. ఇది ఎవర్ గ్రీన్ కదండి బాందీ డిజైన్స్ అంటే. ఎప్పుడు కూడా 365 డేస్ ఎప్పుడు హల్చల్ చేస్తూనే ఉంటాయి ఐటమ్స్ అయితే. సో దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. కలర్స్ మ్యాచింగ్ చూపించట్లేదు, ప్రతి దాంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ చూపించడం కన్నా కూడా మీకు డిజైన్స్ ఎక్కువ చూపిద్దామనే ఉద్దేశంతో చూడండి. ఇప్పటికే ఐడియా వచ్చేసి ఉంటుంది డిజైన్స్ ఎలా ఉన్నాయి, మోడల్స్ ఎలా ఉన్నాయి. రెగ్యులర్గా పర్చేజ్ చేసే వాళ్ళు మన దగ్గర చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. కొత్త కస్టమర్స్ కూడా ఒక మంచి అవకాశం ఇద్దామని ఈ వీడియో. ఎందుకంటే ఇది మనం వీడియో పెట్టినా పెట్టకపోయినా రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్కి స్టాక్ సరిపోదు. కానీ కొత్త కస్టమర్స్ కూడా తెలుసుకోవాలా, మన షాపు ఇంతకుముందు ఎక్కువ ధరలకు కొని మోసపోయి ఉంటారు. సో వాళ్ళు కూడా రావాలా, వాళ్ళు కూడా మంచి లాభం పొందాలన్న ఉద్దేశంతో, కొత్త కస్టమర్లకు కూడా రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ స్పెషల్ వీడియో చేస్తున్నాను. చూడండి, మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉంటుంది. కేవలం 170 రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ చూడండి, ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఇంకొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి మన ఛానల్ నుంచి. నెక్స్ట్ మరొక స్పెషల్ డిజైన్ చూడండి, మొత్తం కూడా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, అన్నీ ఉంటుందండి. చాలా చాలా స్పెషల్గా ఉంటాయి, అన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాము. ఇదైతే నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ కూడా చూసారు కంటే స్టాక్ ఫుల్ స్టాక్ ఉంటుంది. అన్నీ కూడా డిజైన్స్ కూడా రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ ఉంటాయి. కేవలం 170 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. సో నెక్స్ట్ మరొక డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను. మరొక ఐటమ్ చూడండి, ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్నానండి సేమ్ ప్రైస్, కేవలం 170 రూపాయలు మాత్రమే. ఒకసారి పళ్ళు చూద్దాము, దీన్ని కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. సో పళ్ళు అనేది లాస్ట్ ఎండింగ్లో ఉంటుందండి. పళ్ళు డిజైన్ సపరేట్ ఉంటుంది, నెక్స్ట్ శారీ డిజైన్ సపరేట్ ఉంటుంది. స్ప్రే డిజైన్ వచ్చింది, చాలా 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 స్పెషల్గా ఉంది. స్ప్రే డిజైన్ మొత్తం కూడా స్ప్రే డిజైన్ చాలా బాగుంది. సో ఇలాంటి శారీస్, ఇలాంటి మోడల్స్ అయితే మీరు అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 170 రూపాయలు మాత్రమే. 170 రూపాయలకి శారీ అంటే సూపర్ ప్రైస్, అంటే సూరత్లో కూడా దొరకదు. అది కూడా మళ్ళీ బాక్స్ ప్యాకింగ్లో ఇస్తున్నాను. సో ఎందుకంటే ఒక మంచి టవల్ కొనాలంటే 150 రూపాయలు అవుతుంది, కానీ నేను 170 రూపాయలకి మీకు హెవీ క్వాలిటీ సూపర్ శారీ ఇస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 170 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్, వన్ డే మాత్రమే. అది కూడా చెప్తున్నాను, వన్ డే మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఈ వీడియో పెట్టిన వన్ డే మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడో మీరు 2 డేస్కో 3 డేస్కో మళ్ళీ స్టాక్ వచ్చిన తర్వాత 170కి ఇమ్మంటే ఇవ్వం. అప్పుడు 175 ఉండొచ్చు, 180 ఉండొచ్చు. అప్పుడు పరిస్థితిని బట్టి అప్పుడు ఏం రేట్ ఉంటే ఆ రేట్ ఇస్తాము. ఇప్పుడు మాత్రం స్పెషల్గా నేను ఇస్తున్న ఆఫర్ కేవలం 170 రూపీస్ మాత్రమే. డిజైన్ చూడండి, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ మోడల్స్, అస్సలు వదిలిపెట్టుకోమాకండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాం. ఇది కొంచెం స్పెషల్గా ఉంది డిజైన్. అన్నీ కూడా స్పెషల్ డిజైన్సే, అన్నీ కూడా స్పెషల్ మోడల్సే.
నెక్స్ట్ కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 170 రూపాయలు మాత్రమే. సో ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చూడండి లంగావోని సెట్స్ ఉంటాయి, ఇంకా బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి, క్యాట్లాగ్స్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడైతే శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది. మ్యాక్సిమం షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే మనం చూపించే కాకుండా ఇంకా రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ మీరైతే చూసుకోవచ్చు. టాప్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, వెస్టర్న్ వేరు, ఇన్నర్ వేర్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా క్యాట్లాగ్ శారీస్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. చూడండి, నెక్స్ట్ మరొక ఐటమ్ మొత్తం కూడా సూపర్గా ఉంటుంది. ఐటమ్స్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా నేను మీకు ఇస్తున్నాను సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. ఆగస్టు 15 సందర్భంగా ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నానండి. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి 170 రూపాయలు మాత్రమే. డిజైన్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి డిజైన్ కూడా చూపించాము. డిజైన్ కూడా చాలా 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 లేటెస్ట్గా ఉంటుంది, చాలా చాలా వెరైటీగా ఉంటుంది. ఈ ఐటమ్ కేవలం 170 రూపాయలు మాత్రమే. అంటే అవ్వదు, ఇట్లా ఉంటుంది ఐటమ్. ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్నా, షాప్కి రావాలి అనుకున్నా. సో ఈ స్పెషల్ ఐటమ్, ఈ స్పెషల్ ఆఫర్ని అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మన షాప్ నుంచి డైలీ అప్డేట్స్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay discount store, Guntur. మళ్ళీ ఒకసారి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.